గడప నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో karimnagar నుండి శబరిమలైకు బయలుదేరిన మహాపాదయాత్ర నలభై ఐదవ రోజుకు చేరింది. తమిళనాడు రాష్ట్రంలో పర్యటనను ముగించుకున్న స్వాములు కేరళ రాష్ట్రంలో అడుగుపెట్టారు. ఇళయరాజా గెస్ట్ హౌస్ నుండి బయలుదేరి కేరళ రాష్ట్రంలోని కుమిలి వెండి పెరియార్కు చేరుకున్నారు. అక్కడ జగిత్యాల జిల్లా రాంపూర్ గ్రామానికి చెందిన గడ్డం బాపురెడ్డి, రాధా రాజేందర్, నాగమణి, సమిష్ట, దీక్షిత, లింగవ్వల సహకారంతో స్వాములకు అన్నదానం ఏర్పాటు చేశారు. తిరిగి సాయంకాలం సత్రం గ్రామంలో వెంగల్దాస్ శ్రావణి, హరీష్ స్వాతి, మోక్ష పుట్టినరోజు సందర్భంగా అయ్యప్ప దీక్షాపరులకు అల్పాహారం అందించారు. బుధవారం ఉదయం పులిమేడ నుండి సన్నిధానం శబరిమలైకు చేరుకోనున్నారు.
జగిత్యాల రాంపూర్ గడ్డం బాపురెడ్డి, రాధా రాజేందర్, నాగమణి, సమిష్ట, దీక్షిత, లింగవ్వ కులసాల గోత్రం వారి కుటుంబం క్షేమంగా ఉండాలని హరిహేశ్వర అయ్యప్ప స్వామి. గడ్డం బాపురెడ్డి, రాధా రాజేందర్, నాగమణి, సమిష్ట, దీక్షిత, లింగవ్వ వాళ్ళ కుటుంబ సభ్యులు అన్నదానం ఏర్పాటు చేస్తారు. వాళ్ళ కుటుంబం క్షేమంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్న అయ్యప్ప స్వామి. స్వామియే స్వామియే.